రండి. Thank you అమ్మా, thank you. Good. రామ్మా, రండి. నమస్కారం. నమస్కారం. రండి. నమస్కారం మినిస్టర్ గారు, రండి. రామ్మా, ఈ పక్క రామ్మా, ప్రజెట్ రామ్మ. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నాం. హాయ్
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
రమ్మ, అటు అటుడమ్మా. గట్టిగా ఉందా? ఏం పెట్టాలి మీరు? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్, నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి Telugu తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రశయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రామ్మా, నువ్వు కొంచెం ఆ పక్క రమ్మా, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రం నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారాడా? మీరు ఆ పక్క వెళ్ళండి అమ్మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam I A S గారు అక్కడ మొక్కలు నాటుతూ ఈరోజు వన మహోత్సవానికి ఉత్సాహంగా వచ్చి మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కళ్ళం. వన మహోత్సవం మన ఉత్సవం, మన పండుగ అని చెప్పి, ఇది మన ఇంటి పండుగ, మనకు గర్వకారణం, పర్వదినం. ఇందులో పాల్గొనటం మనందరికీ వరం, గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మొక్కలు నాటుతున్నారు అక్కడ చక్కగా. ఆ మొక్క పెరిగి పెద్దదయ్యి మనందరికీ కూడా మధురమైన ఫలాలు, పరిమళ భరిత పుష్పాలు ఇస్తుంది. వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణకి, వాతావరణ సమతుల్యానికి, నేల కోతను ఆపటానికి, సారవంతమైన నేలకి, అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే రండి. మంచి సీజన్ చెట్లు పెట్టడానికి. అంటే ఇంకా మనం
Great initiative. Most stunning ఉంది కదా అసలు లోపలికి వస్తే అసలు.
that is where beauty of this area.
Wish we could get some space and మనం ఎక్కడో కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం
మీటింగ్స్ ఏదైనా
వన మహోత్సవానికి ఉత్సాహంగా.
మీటింగ్ ఒకటి పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా horse riding, deer park,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
birds అవన్నీ కూడా
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేయాలి.
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా
బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
Three lakhs ప్లస్లో ఉంది ఇన్కమ్ అమెజాన్లో.
కొంచెం
ఇది
వాళ్ళు ఎక్కడ మీటింగ్ ఎక్కడ రమ్మనండి.
వాళ్ళని ఆ పక్క ఆ పక్కకే రమ్మని వాళ్ళని ఆ పక్క నుంచి. ఇది బేసికలీ స్మాల్ యోగా షెడ్ సార్. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్. ఇక్కడ
ఆ యోగా షెడ్ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
Asanas only sir, meditation asana like exercise లాగా చేస్తారు.
మార్నింగ్ ఇచ్చేవాళ్ళక
ఆసనాలు చేస్తారు.
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this road walkers ఉంటారు మార్నింగ్.
ఎంతమంది వస్తారు మోకర్స్?
మార్నింగ్ ఇక్కడ
మార్నింగ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు సార్ మంగళగిరి నుంచి.
Three hundred.
Three hundred sir regular walkers ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం sir, three thousand yearly, monthly అయితే త్రీ హండ్రెడ్ అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు three lakhs per month three lakhs వస్తుంది సార్ రెవెన్యూ.
ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్ ఇది.
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్లో వదిలేరు.
ఇది బ్లాక్ బక్ అనుకూలం ఇది?
బ్లాక్ బక్ కూడా డీర్ ఫ్యామిలీ సార్.
అనుకూలమేనా ఇది? అంటే దీనికి న్యాచురల్
అదే గ్రాస్ ల్యాండ్ ఎక్కువ కావాలి sir, black black buck
grass land ఎక్కువ ఉండాలి కదా.
అదే మరి ఇవి నెమళ్ళు కానీ ఇవన్నిటికీ బాగా
నెమళ్ళు పెట్టచ్చు సార్, నెమళ్ళు నో ప్రాబ్లం సార్, నెమళ్ళు
ఎక్కువ ఎక్కువ పెట్టాలి అవన్నీ.
సార్.
బర్డ్స్, నెమళ్ళు.
sir. Basically దీనికి సెక్యూర్ ఇదేం లేదు సార్, టోటల్ ఎన్క్లోజ్డ్ అని కాదు, it is natural.
Open forest sir ఇదంతా కూడా పైన hectares.
Only twenty kilometres, twenty hectares we exposed to public.
No, how many acres?
Twenty hectares open to public sir.
ఇది యాక్చువల్గా హండ్రెడ్ హెక్టార్స్ సార్ ఓవరాల్. కింద విజిటర్స్ ఏరియా ట్వంటీ హెక్టార్స్ ఉంది.
మొత్తం కలిసి హండ్రెడ్ హెక్టార్స్.
Hundred hectares
hundred
hill హిల్స్తో కలిపి హిల్తో కలిపి
రెండు వందల యాభై మూడు వందల ఎకరాలు, మూడు వందల
నేనేమంటాను, హండ్రెడ్ హెక్టార్స్ కాబట్టి మీరు బ్యూటిఫుల్గా తయారు చేసి ఇది కూడా కొట్టేసి ట్రెంచెస్ చుట్టుపక్కల అన్ని రౌండ్లో ఎవరు ఎంటర్ కాకుండా,
ట్రెంచెస్
చాలా కీలకం.
లేకపోతే
మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్ చెప్పింది కూడా ట్రెంచ్ కొట్టడం, ఎవరు వెనక నుంచి
అన్నీ కూడా
ఇంతకుముందు టైంలో చేసాం సార్, అది మళ్ళీ ఇప్పుడు పూడ్చుకుపోయింటే ఇది మళ్ళీ ఇప్పుడు చేయిస్తాం సార్.
ఫెన్సింగ్ అది
ఇప్పుడు మొత్తం చేసి ఈ వాటర్ అంతా ఇక్కడే ఉండేట్టుగా ఇవన్నీ కూడా ఎక్కువ ఇది పెట్టేసి
సార్.
ట్రెక్కింగ్ కూడా పెట్టచ్చు కదా.
ట్రెక్కింగ్ ఉంది
ట్రెక్కింగ్ పెట్టాం సార్, త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంది సార్ హిల్ టాప్ పైకి. అడ్వెంచరస్గా ఉంటారు సార్. పైకి వన్ పాయింట్ ఎయిట్
లోపల వ్యూ పాయింట్ ఉంది సార్ టాప్లో. సో వాళ్ళు three kilometres fifty rupees ticket ఉంది. చాలా మంది యూత్ వస్తున్నారు.
వస్తుంది
మీరు ప్రమోట్ చేసి చాలామంది వస్తారు సిటీ.
తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఉన్నాయి సార్.
ఉంది సార్.
అడ్వర్టైజ్మెంట్ ఒకటి చేయాలి బాగా. ఇది ఉంది అనేది మన తెలియట్లేదు, ఓన్లీ లోకల్స్ తెలుసాము.
బాగా బాగా చేయాలి, దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
విజయవాడ నుంచి కూడా మరి రావడానికి.
పేరేచర్ల కూడా సార్, టూ
విజయవాడ
వేరే చోట
థౌజండ్
నుంచి
బాగా అయింది సార్, గుంటూరులో పేరేచర్ల.
పేరేచర్ల కూడా ఉంది సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో మీరు.
అది కూడా.